Andhra Pradesh Unaided Schools Management Association APUSMA Eluru zone ఆధ్వర్యంలో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ ఏలూరు అల్లూరి సీతారామరాజు స్టేడియంలో అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ గేమ్స్ ను శ్రీశ్రీ సంస్థల అధినేత మరియు అపుస్మా రాష్ట్ర general secretary M B S Sharma, zonal two president Gunnam Bullabbai, ప్రభుత్వ వ్యాయామ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నథానియల్ ప్రారంభించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జోన్ పరిధిలోని ముప్పై ప్రైవేటు పాఠశాలల నుంచి సుమారు రెండు వేల మంది విద్యార్థులు గేమ్స్ లో పాల్గొన్నారు. ఈ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ రెండు రోజుల పాటు జరగనుందని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న గేమ్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ లో భాగంగా ఏలూరు అపుస్మా ఏలూరు జోన్ ఆధ్వర్యంలో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ నిర్వహించడం జరుగుతుందని, ప్రైవేట్ పాఠశాలల్లో చదివే విద్యార్థులు చదువుతో పాటు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అపుస్మా ఏలూరు జిల్లా సెక్రటరీ ఎన్ఆర్కే ప్రసాద్, పిఎస్టీలు K V R J Satish, K Chandrasekhar, Kadiyala Vijayalakshmi, K Vinod, G Ravishankar, Y Rana Pratap తదితరులు పాల్గొన్నారు.
చూసుకోండి. పీఈటీలు చాలా జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాం. చక్కగా మార్చ్ పాస్ట్ చేస్తున్నారు. ఈ ఆటల పోటీలకు విచ్చేసిన విద్యార్థులు school Eluru, Hope English medium school Eluru teachers కూడా వస్తే ఇంకా మంచిది. మీ జాగ్రత్తలు కావాలని కోరుతున్నాం. శ్రీ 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 స్కూల్ విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా అభినందనలు. చక్కగా మీ విద్యార్థులు గౌరవందనం చేస్తున్నారు. New generation high school English medium school విద్యార్థిని విద్యార్థులు అభివాదం చేస్తున్నారు. అందరికీ కూడా నడవలసిన పని లేదు. అందరూ ఎవరి ప్రదేశానికి వారు అభివాదం తెలియజేస్తున్నారు. క్రీడా శుభాకాంక్షలు తెలియజే అందరికీ కూడా క్రీడా స్ఫూర్తిదాయకంగా చక్కని చేస్తున్నారు. క్రీడా స్ఫూర్తి, చక్కని వస్త్రధారణతో మార్చ్ పాస్ట్ లో పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు. మంచి క్రీడా స్ఫూర్తితో మీరు ముందుకు వెళ్ళాలి. అపుస్మా ఏలూరు జోన్ తరఫున మీ అందరికీ అభినందనలు. ఏలూరు విద్యార్థులు వస్తున్నారు, మంచి క్రీడా స్ఫూర్తిని తెలియజేస్తున్నారు. మరొకసారి ఆల్ the best. మీ అందరూ వేదిక దగ్గరకు వస్తున్నారు, ఒకసారి అందరూ తిలకించండి.
మీ అందరికీ క్రీడా శుభాకాంక్షలు. మూవ్, మీ లెగ్ మూవ్మెంట్ ఇస్తూనే ఉండాలి, మార్చ్ పాస్ట్ ఆపకూడదు.
Our dearest leaders K V R zone president and Shekhar garu, Satish garu, along with our elders of APUSMA district as well as state leaders, I announce two thousand twenty five APUSMA Eluru zone games and sports meet officially launched.
ఇప్పుడు నతానియల్ గారిని, ప్రిన్సిపల్ గారిని సన్మానిస్తున్నారు. దయచేసి అందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం ఒకసారి.
సార్ ఓకే, ప్రసాద్ గారి దగ్గర రండి.
Okay,
Sir okay sir okay.
అభినందనలు తెలియజేద్దాం. శ్రీ ఎంబీఎస్ సార్, మన ముందు ఉన్న శ్రీ గుల్లబ్బాయి గారికి మన అభినందనలు తెలియజేద్దాం. మన అపుస్మా రీజనల్
రే మన మన సార్ రే పట్టుకోకండి. పట్టే పట్టుకో, ఏ చూడండి పట్టుకోండి రా మేడం, వెనక నుంచి పట్టుకోకూడదు.
అహర్నిశలు శ్రమించి ఈ కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ ఏ చిన్న లోటుపాట్లు జరగవు. అటువంటి దగ్గర ఉంటే ఇక్కడ మాకు తెలియచేయండి. మీకు అన్ని విధాలుగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. చక్కని క్రీడా స్ఫూర్తిని అందరూ తీసుకొని మంచి పోటీ తత్వం చూపించండి. ఇది విద్యార్థుల మధ్యలో మాత్రమే పోటీ, ఆటల్లో మాత్రమే పోటీ, ఇంకా దేనిలోని కాదు. గమనించవలసిందిగా కోరుతున్నాం.
నా ఆ, శుభాభివందనాలు. ఆల్ the best అందరికీ, విద్యార్థులందరికీ ఆల్ the best.
Eluru Eluru జోన్లో సుమారు ముప్పై రెండు స్కూల్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. రెండు వేల మంది విద్యార్థులతో ఈ కార్యక్రమం ఇవాళ, రేపు రెండు రోజులు జరుగుతుంది. ఇది అయిపోయిన.
కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రెండు రోజులు మరి మీరు మాకు సహకరిస్తే చక్కగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని మనం కంప్లీట్ చేసుకుందాం. మరి పీఈటీసు, కరస్పాండెంట్ మిత్రులందరూ కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇయర్లో విద్యతో పాటు చదువే కాదు, మరి క్రీడలు కూడా చాలా ఇంపార్టెంట్ అని ఈ రోజున వీరందరూ కూడా గ్రౌండ్ లో గ్యాదర్ అవడం జరిగింది. ముఖ్యంగా దీనికి సహకరిస్తున్నటువంటి మరి రాష్ట్ర నాయకులు కానివ్వండి, జిల్లా నాయకులు, జిల్లా పెద్దలు, జోన్ లో ఉన్నటువంటి పిఎస్టీలు అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటువంటిది ఆ, చాలా ముదావహంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఈ రోజు మరి క్లాస్ రూముల్లో నుంచి బయటకు వచ్చి రెక్కలు వచ్చినటువంటి పక్షుల్లాగా ఎగరటానికి, ఆడటానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ క్రీడా స్ఫూర్తిని వారందరూ కూడా తీసుకుని participation is important, prize is not important. So అది ఆ విధంగా ఆలోచించి ప్రతి ఒక్కరిని కూడా మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ రోజున శారీరక దారుఢ్యంలో భాగంగా ఈ రోజున క్రీడలను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి.
పిల్లలందరికీ ఆశీర్వచనాలు. ఎండలో ఉన్నారు కాబట్టి పిల్లలు మనం ప్రసంగించే వాళ్ళు క్లుప్తంగా మాట్లాడితే బాగుంటుంది. ముఖ్యంగా ఏలూరు జోన్ వారు ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తూ మరి వెంటనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ప్రైవేట్ స్కూల్స్ అనగానే ఒక అపోహ ఉంది, వాళ్ళు ఎక్కువ ఎడ్యుకేషన్ కి ఇంపార్టెన్స్ ఇస్తారు, ఫిజికల్ ఎడ్యుకేషన్ కి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వరని. మరి దాన్ని దాటుకొని ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నందుకు మీ అందరు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి. మరి విద్యార్థులందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక విద్యార్థి పరిపూర్ణ అభివృద్ధి చెందాలంటే వాళ్ళు ఫిజికల్ గా, మెంటల్ గా, ఎమోషనల్ గా వాళ్ళు అభివృద్ధి చెందాలి. అప్పుడే వాళ్ళు వారి తెలివితేటలని వారికి కానీ సొసైటీకి కానీ ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. వారు ఎంత తెలివిగా తెలివితేటలు ఉన్నప్పుడు కూడా ఫిజికల్ గా, మెంటల్ గా, ఎమోషనల్ గా, సోషల్ గా వాళ్ళు ఫిట్ గా లేనప్పుడు వారి తెలివితేటలు వారు ఎవరికి ఉపయోగపడవు. తర్వాత ఆరోగ్యం లేనప్పుడు వారు ఎంత తెలివితేటలు ఉన్నప్పుడు కూడా వారు ఉపయోగపడవు ఎవరికి కూడా. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం.
అప్పుసుబా అనేది ఒక పెద్ద ఆర్గనైజేషన్. దాదాపుగా పదివేల స్కూల్స్ యొక్క అమాల్గమేషన్ యొక్క సంఘం ఇది. ఆ సంఘం ఆధ్వర్యంలో ఈ ప్రైవేట్ విద్యా సంస్థలో చదువుతున్నటువంటి దాదాపు ముప్పై లక్షల మంది విద్యార్థి విద్యార్థులకు అకాడమిక్ పాఠ్యాంశాలే కాకుండా వాళ్ళ విద్య, మానసిక ఆరోగ్య పరిరక్షణ కోసం, మెంటల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం, students enrichment program, teachers enrichment program, అలాగే అప్డేటెడ్ నాలెడ్జ్ గా కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్, వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులు, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ పద్ధతులు, వీటన్నిటితో పాటు ఈ డిసెంబర్ జనవరి నెలలో రాష్ట్ర వ్యాప్తంగా mega sports and games events meets రాష్ట్ర అపుస్మా శాఖ నిర్వహిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగానే ఈ రోజు మరి నా హోమ్ స్టేషన్ స్టేట్ జనరల్ సెక్రటరీగా ఈ ఏలూరులో మరి ఏలూరు కార్యవర్గం ఆధ్వర్యంలో కె వెంకటేశ్వరరావు గారు, కేవీఆర్ గారు, అలాగే సతీష్ గారు, అలాగే శేఖర్ శేఖర్ గారు, వీళ్ళ త్రయం ఇప్పుడు కార్యవర్గం పిఎస్టీగా ఉండి చక్కగా ఇవాళ దాదాపుగా ఏలూరు నుంచి ముప్పై స్కూల్స్ పైగా పార్టిసిపేట్ చేసి దాదాపుగా ఇవాళ రేపు ఎల్లుండి రెండు వేల మంది విద్యార్థి విద్యార్థులు ఏలూరులో ప్రైవేట్ స్కూల్స్ లో చదివే రెండు వేల మంది విద్యార్థి విద్యార్థులతో వివిధ క్రీడాంశాలు, ఆటలు, గేమ్స్ నిర్వహించి వీటి ద్వారా బహుమతులకి పంచి పిల్లలందరూ కూడా అన్ని స్కూల్స్ కూడా క్రీడలు మానసిక వికాసానికి దోహదపడుతున్నాయని చెప్పి అపుస్మా బ్రాండ్ ఇవాళ. అలాగే ఇక్కడ ఏలూరు జోన్ తర్వాత ఏలూరు జిల్లాలో వివిధ జోన్స్ పోలవరము, జంగారెడ్డిగూడెం, చింతలపూడి, పక్కన ఉంగుటూరు, దెందులూరు ఈ నియోజకవర్గంలో కూడా జోనల్ మీట్స్ జరుగుతున్నాయి. వీటిని అన్ని అన్నింటిలో కూడా జోనల్ మీట్స్ అయిపోయిన తర్వాత సెంట్రల్ మీట్, సెంట్రల్ జోన్ అని చెప్పి జిల్లా పోటీలు కూడా నిర్వహించడానికి అపుస్మా రాష్ట్ర శాఖ, జిల్లా శాఖ తోడ్పాటుతో కార్యక్రమాలు నిర్దేశించుకోవడం జరిగింది. తదనుగుణంగా ఇవాళ రేపు కూడా ఏలూరు జోన్ ఆధ్వర్యంలో ఇందాక చెప్పిన మా పిఎస్టీ వాళ్ళ యొక్క నాయకత్వంలో రాష్ట్ర జిల్లా నాయకులు ఇక్కడ ఏలూరు నుంచి ప్రాతినిధ్యం వాళ్ళందరూ కూడా ఈ ఏలూరు కరస్పాండెన్స్ శాఖ కోఆపరేషన్ సహకారంతో ఈ స్పోర్ట్స్ మీట్ ని రెండు వేల మంది విద్యార్థులతో మేము నిర్వహించుకుంటున్నామని చెప్పి అనౌన్స్ చేయడం.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.